రేపు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఒక మెనీ మేనిఫెస్టో వచ్చే ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఏమేమి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ ప్రకాశం జిల్లాలో కలిపేదాం. అలాగే రామాయపట్నం పోర్టు, దానికి ఇప్పుడైతే ఇండో సోలార్ కంపెనీ ఒకటే మొత్తం 8,000 ఎకరాలు అక్వైర్ చేసే పరిస్థితి రాబోయే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మన ప్రాంతానికి చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు తీసుకొచ్చారు. ఈ ప్రాంతంలో ఉపాధి లేని యువత, డిగ్రీ చదువుకున్న యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, అలాగే Rallapadu Somasila water 1.5 TMC water కూడా రావడంలో మనకు చాలా జాప్యం జరుగుతుంది. దాన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాన్ని వాటర్ సోర్స్ కంపల్సరీగా పెంచే విధంగా చర్యలు తీసుకోవడం. అలాగే మనకి ఫేమస్ ఉలవపాడు మ్యాంగోస్, నేను కూడా ఈ మధ్య ఒక ఎక్స్పోర్టర్ను కలిశాను. తప్పనిసరిగా ఇక్కడ శీతలీకరణం కేంద్రం పెడితే, అలాగే మార్కెట్ సెంటర్ పెడితే రాబోయే రోజుల్లో రైతులకి మంచి ధరలు వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. దాని పక్క ఒక ఆలోచన ఉంది. అలాగే ఈ గ్రామీణ ప్రాంతాల్లో వృత్తి నైపుణ్యం యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో తప్పనిసరిగా చదువుకున్న యువకులందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్లో నేనే పర్సనల్గా డబ్బులైనా ఖర్చు పెట్టి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత కూడా తీసుకునే విధంగా. అలాగే గుడ్లూరు మండలంలో చిన్నలేటరి గ్రామ పంచాయతీలో ఆ రోజు హార్టికల్చర్ యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, ల్యాండ్ అక్వైర్ కూడా జరిగింది. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే దానికి శాశ్వతమైన భవనాలు నిర్మించేదానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మైనార్టీ సోదరులకి చాలా మన షాదీ మందిర్ చాలా ప్రాబ్లం ఉంది హెడ్ క్వార్టర్లో. లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ శాసనసభ్యులు పోతల రామారావు గారు దాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమం అదే భూమి పూజ చేయడం జరిగింది. అది ఎక్కడ వేసిన గొంగళిలాగానే 5 సంవత్సరాలు ఎక్కడ కూడా దాన్ని ముందుకు తీసుకొని పోలేదు. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే తప్పనిసరిగా షాదీ మందిర్ని ఏర్పాటుకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే కబర్స్థాన్లో అభివృద్ధి ప్రాబ్లం మున్సిపాలిటీలో చాలా సమస్యలు ఉన్నాయి. దాన్ని కూడా ఒక ఆలోచనతో ముందుకు తీసుకొని పోవడం, మున్సిపాలిటీలో కూడా పట్టణం ఎప్పుడో మేము చిన్న పిల్లలప్పుడు ఉన్న ఏరియాలో అదే విధంగా ఉన్నాయి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ రెయిన్ వాటర్ సిస్టమ్ కానీ, అలాగే మాస్టర్ ప్లాన్ లేని పరిస్థితి మున్సిపాలిటీకి. వీటన్నిటికీ కూడా మున్సిపాలిటీకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మున్సిపాలిటీ డెవలప్మెంట్కి తీసుకొని పోతానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే క్రీడా మైదానం నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఒక క్రీడా మైదానం లేదు. ఆ రోజు మేము ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునేటప్పుడు టీఆర్ఆర్ కాలేజీలో పెద్ద ఆట స్థలం ఉండే. ఈ రోజు అక్కడ మొత్తం బిల్డింగ్స్తో ప్యాక్ అయిపోయింది ఆ కాలేజీ కూడా. వాటిని కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన క్రీడా ప్రాంగానికి ఒక ఆలోచన విధానంతో ముందుకు పోతామని చెప్పి, అలాగే మున్సిపాలిటీలో కూడా అనేక సమస్యలు, ఉత్తర బైపాస్ పెండింగ్ ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆ రోజు ల్యాండ్ అక్వైర్ కూడా 6 కోట్లు 7 కోట్లు డబ్బులు ఇస్తానని చెప్పి అబద్ధాలు చెప్పాడు. తప్పనిసరిగా నార్త్ బైపాస్ కూడా మనం కందుకూరుకి ట్రాఫిక్ సమస్య లేకుండా చూసుకునే అవసరం ఎంతైనా ఉందని చెప్పి, అలాగే ఇక్కడ మనం కూడా ఈ కందుకూరు మున్సిపాలిటీ రూపురేఖలు, అలాగే మన మెట్ట ప్రాంతం, ఈ ప్రాంతానికి లాస్ట్ టైం బాబు గారు ఉన్నప్పుడు ఏపీబీ పరిశ్రమ తీసుకొచ్చి అది కూడా నష్టపోయింది. తప్పనిసరిగా అటువంటి అనుబంధ సంస్థలు తీసుకొస్తే మన ప్రాంతం అంతా కూడా జామాయిలు, సుబాబులు మన రైతులు కల్టివేషన్ చేసే పరిస్థితి, దానికి కూడా ప్రత్యుత్తర ధర పలికే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుని నియోజకవర్గ అభివృద్ధికి ఒక మేనిఫెస్టోలోగా రేపు నియోజకవర్గంలో ఈ ఎలక్షన్ ప్రచారంలో దీని అన్నిటి కూడా మేము గ్రామాల్లో తిరుగుతూ ఈ పాంప్లెట్ కూడా పంచుతూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ సూపర్ 6తో పాటు ఈ కార్యక్రమంతో రేపు తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి మీ అందరి తరఫున ఈ నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.